అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాగార్జున నటించిన naa saami ranga రిలీజ్ అయింది. ఈ సినిమా ఎలాగుంది ఏంటి అన్నది ఈరోజు మనం తెలుసుకుందాము. పండక్కి 4 సినిమాలు రిలీజ్ అయ్యి 4 సినిమాల్లో ఏది నెంబర్ 1 స్థానంలో ఉందో కూడా తెలుసుకుందాం. నాగార్జున, అల్లరి నరేషు, షబీర్ కల్లారక్కల్, ఆషికా రంగనాథ్, రాజ్ తరుణ్, మీర్నా మీనన్, రోక్సర్ థిల్లన్ తదితరులు నటించారు. సంగీతం వచ్చి ఎంఎం కీరవాణి, దర్శకత్వం వచ్చి విజయ్ బిన్ని. ఈ cinema out and out village డ్రామాగా తెరకెక్కించిన నా సామిరంగలో Nagarjuna attitude and mass elements చాలా బాగున్నాయి. ఇక స్పెషల్ రోల్లో అల్లరి నరేష్ మరియు రాజ్ తరుణ్లు నటిస్తుండగా హీరోయిన్గా చేసిన కన్నడ భామ ఆషికా రంగనాథ్ డైలాగ్స్తో ఆకట్టుకుంది. పల్లెటూరు నేపథ్యంలో సాగే ఈ కథ స్నేహం, ప్రేమ, పగ, ఒక రౌడీల చుట్టూ జీవితాల చుట్టూ తిరుగుతుంది. ఈ సినిమా కథ ఏంటంటే ఇందులో కిష్టయ్య అంటే నాగార్జున, అలాగే అంజయ్య అల్లరి నరేషు ఇద్దరు చిన్నప్పుడు అనాథలుగానే ఉంటారు. ఆ ఊరు పెద్ద అయిన నాజరు రావు రమేష్ దగ్గర నుంచి అప్పుల్లో ఉన్నప్పుడు వీళ్ళిద్దరినీ కాపాడి వాళ్ళిద్దరినీ చేరదీస్తాడు. ఆ విధంగా వాళ్ళిద్దరూ మంచి అన్నదమ్ములుగా, ఇద్దరు అనాథలు అనమాట, ఇద్దరు అన్నదమ్ములుగా చిన్నప్పటి నుంచి పెరుగుతూ ఉంటారు. వాళ్ళతో పాటే చిన్నప్పటి నుంచి రావు రమేష్ కూతురు అంటే వరాలు ఆశికా రంగనాథ్ కూడా ఆ చిన్నప్పటి నుంచి కూడా కిష్టయ్య వరాల్ని ప్రేమిస్తూ ఉంటాడు. ఈ విధంగా సాగిపోతూ ఉంటుంది. తర్వాత పెద్ద అవుతారు. నాజర్ కొడుకులు ముగ్గురు ఉంటారు. ముగ్గురు కూడా కృష్ణయ్యని బాగా చూడడంతో బాగా ఈర్షగా ఉంటుంది. దాస్ మూడో కొడుకు షబీర్ కల్లా రక్కలతో ఈ రావు రమేష్ కూతుర్ని పెళ్లి చేద్దాం అనుకుంటాడు. అప్పటికే నాగార్జున నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్తాడు. దాంతో అక్కడి నుంచి గొడవలు స్టార్ట్ అవుతాయి. తర్వాత ఈ నాగార్జున ఆశికా రంగనాథ్ ఇంచుమించుగా 9-10 సంవత్సరాలు పెళ్లి చేసుకోకుండా ఉండిపోతారు. సినిమా ఆ విధంగా వెళ్తూ ఉంటుంది. ఈ లోపల ఊర్లో గ్రామ కక్షలు అవి కూడా నడుస్తూ ఉంటాయి సినిమాలో. సినిమా అయితే మాత్రం చూస్తున్నంతసేపు బాగానే ఉంటుంది. అసలు ఆశికా రంగనాథ్ నాజర్ మూడో కొడుక్కి దాస్కి ఇచ్చి పెళ్లి చేశారా, అసలు నాగార్జున ఆశికా రంగనాథ్ని పెళ్లి చేసుకున్నాడా లేదా తెలియాలంటే ఈ సినిమా చూడాలి. సినిమా అయితే మాత్రం చూస్తున్నంతసేపు బాగానే ఉంది. ఇది మలయాళం పొరింజు మరియం జోసు సినిమాని రీమేక్ చేశారు. ఇక్కడ 2019లో రిలీజ్ అయింది. అక్కడ సినిమా సూపర్ హిట్ అయింది. అదే సినిమాని రీమేక్ చేశారు. సినిమా అయితే టోటల్గా అయితే బాగానే ఉంది సినిమా. అల్లరి నరేష్ అయితే ఈ సినిమాలో ఇరగదీశాడు, చాలా బాగా యాక్ట్ చేశాడు. టోటల్గా సినిమా అయితే మాత్రం కూర్చున్నంతసేపు ఫ్యామిలీతో బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయొచ్చు. ధైర్యంగా ఈ సినిమా చూడొచ్చు. అలాగే సాంగ్స్ అయితే కొద్దిగా యావరేజ్గా ఉన్నాయి. సినిమా అయితే మాత్రం గ్రామీణ వాతావరణంలో ఈ సంక్రాంతి పండుగలో బ్రహ్మాండంగా ఈ సినిమాని చూడొచ్చు. ఇందులో ఆశికా రంగనాథ్ అంటే కన్నడ భామ కూడా చాలా బాగా యాక్ట్ చేసింది ఈ అమ్మాయి. సో టోటల్గా సినిమా అయితే మాత్రం బాగుంది. అందరూ వెళ్ళి ఫ్యామిలీతో ఈ సంక్రాంతికి ఈ సినిమాని చూడొచ్చు. అలాగే ఈ సంక్రాంతికి 4 సినిమాలు రిలీజ్ అయ్యి అందులో హనుమాను ఫస్ట్ ప్లేస్లో ఉంది, రెండో ప్లేస్లో naa saami ranga రావచ్చు. అంటే నేను ఇవన్నీ ఎలా చెప్తున్నానంటే ఒక డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ అవుతేనే మాకు డబ్బులు, అది సినిమా హిట్ కింద లెక్క. సో naa saami ranga 100% కూడా సేఫ్ అవుతారు. ఆల్రెడీ హనుమాను డిస్ట్రిబ్యూటర్లు ఆల్రెడీ సేఫ్లోనే ఉన్నారు, అది మంచి సక్సెస్ అయింది. తర్వాత naa saami ranga కూడా బాగానే సేఫ్ అవుతారు. తర్వాత గుంటూరు కారం, నాలుగో సినిమా వెంకటేష్ అనమాట. ఇందులో గొప్ప విశేషం ఏంటంటే ఇప్పటి వరకు నాగార్జున వెంకటేష్ పండగ సినిమాల్లో 2 సినిమాలు రిలీజ్ అయ్యి దాంట్లో ఎప్పుడు కూడా వెంకటేషే విక్టరీగా ఉన్నారు. కానీ ఈసారి నాగార్జున విజయం సాధించారు ఈ సంక్రాంతి పండక్కి. దానికి కారణం కూడా ఇందులో అల్లరి నరేష్, రాజ్ తరుణ్ ఫ్యామిలీ డ్రామా అంతా ఉండడంతో ఈ సినిమా మంచి బాగానే ఉంది. ఫ్యామిలీతో ఈ సినిమా తప్పకుండా ఒకసారి చూడొచ్చు.
కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ ఏ రోజుకి ఆ రోజు నేను రివ్యూ పెడుతుంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను చెప్పే రివ్యూ అయితే జెన్యున్గానే ఉంటుంది. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, హీరోలు అందరూ కలిపి డబ్బులు ఇచ్చి రాయించుకుంటూ ఉంటారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అన్ని కోట్లు కలెక్ట్ చేసింది. ఆ న్యూస్ చూసి మీరు చాలామంది నిజమేమో అనుకుంటూ ఉంటారు. కొన్ని అయితే మాత్రం ఛానల్స్ ఆ విధంగా వాడుకుంటూ ఉన్నారు. నా ఛానల్లో అయితే అలాంటి వాటిని నేను ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సరే ఫిలిం ఇండస్ట్రీలోకి పెట్టుబడి పెట్టే వ్యవస్థకు అయితే రాకండి. ఇక్కడ సీనియర్ ప్రొడ్యూసర్లు, ఫిలిం డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కొత్త వాళ్ళు వచ్చి మాత్రం అనవసరంగా తెలియకుండా వచ్చి డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి.
మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను.
అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.